కావ్య ఏమో రాజు దగ్గరికి అయితే ఒక కేఫ్ దగ్గరికి అయితే తీసుకొచ్చి నన్ను అడుగుతూ ఉంటుందన్నమాట. మా సార్ పెట్టిన ఫోర్ హెడ్ లెటరు నేను ఏమో మర్చిపోయి ఎక్కడో పడేసాను, ఇప్పుడు కనిపించటం లేదు, మీరు ఒక దానికోసం ఒక సంతకం అయితే పెట్టాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట రాజుకేమో. మీరు అని కొంచెం కంగారుగా మీరు ఒక సైన్ పెడతారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న రాజు ఏమో అమ్మో ఏంటి మీరు ఏం అడుగుతున్నారు, నన్ను సైన్ పెట్టమంటున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. ఒక్క సైన్ పెట్టండి ఫోర్ హెడ్ లెటరు, ఇప్పుడు నేను ఫోర్ హెడ్ లెటర్ పెడితే అది ఫోర్జరీ అవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట అక్షయ్. నేనైతే పెట్టనండి, మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే సరే మీరు వెళ్ళిపోండి, నేను ఏదో ఒకటి చూసుకుంటానులే అని చెప్పేసి అయితే అమాయకంగా ఫేస్ పెడుతూ కావ్య ఏమో రాజుతో అంటూ ఉంటుందన్నమాట. సరే వెళ్తానని చెప్పేసి అయితే అక్కడి నుంచి అయితే లేచాడనమాట. లేస్తుంటే ఏంటి అలా అయినా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అయితే కావ్య ఏమో షాక్ అయ్యి కళ్ళెర చేసి చూస్తూ ఉంటుందన్నమాట. తనేమో వెళ్ళిపోయాడు అనమాట, కానీ మళ్ళీ తిరిగి వచ్చి ఉంటాడేమో. ఏం జరుగుతుందో నెక్స్ట్ చూద్దాము. తనైతే కొన్ని సైన్స్ పెట్టిన పేపర్స్ని అయితే చూసుకుంటూ ఉంటుందన్నమాట కావ్య. ఇంటికైతే కావ్య ఇచ్చిన లెటర్స్ని అయితే తీసుకొచ్చిన రుద్రాణి ఏమో ఆఫీసర్తో మాట్లాడుతుందన్నమాట. ఇది రాజు ఉన్నప్పుడు చెప్పిన సంతకము, అదేమో ఇప్పుడు రాజు పెట్టాడని చెప్పిన సంతకము, ఇది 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 నిజమైన సంతకము అండ్ అది 40 చూడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ కావ్య ఏమో చాలా షాక్ అవుతూ. If you like this video please like, share, subscribe.